హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ajith kumar shalini కోలీవుడ్లోనే స్వీటెస్ట్ కపుల్గా పేరు పొందిన వీరిద్దరూ కూడా రెండు వేల సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో అమర్కలం అనే మూవీ షూటింగ్లో కలుసుకున్న వీరిద్దరూ ప్రేమలో పడి ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున వివాహం చేసుకున్నారు. అయితే వీరు ఇద్దరు వివాహం చేసుకునేటప్పటికీ షాలిని సక్సెస్ఫుల్ హీరోయిన్గా రాణిస్తున్నప్పటికీ వీరి వివాహం తర్వాత ఆమె సినిమాలకు స్వస్తి పలికారని చెప్పాలి. అయితే సినిమాలకు దూరమైనప్పటికీ కూడా షాలిని గారు తనకెంతో ఇష్టమైన బ్యాడ్మింటన్ రంగంలో కూడా కొన్ని రోజుల పాటు రాణించారు. అయితే నేషనల్ లెవెల్స్లో కూడా ఆడారని చెప్పాలి. అయితే వీరిద్దరికీ కూడా రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అనుష్క అనే పాప, అలానే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఆద్విక్ అనే బాబు పుట్టారు. అయితే వీరిద్దరూ కూడా లైమ్లైట్కి కొద్దిగా దూరంగా ఉంటూ ఫ్యామిలీ టైంని ఎంతగానో ఎంజాయ్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు. వీలైనప్పుడల్లా కూడా ఫారెన్ టూర్స్కి, వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు. అయితే వీరి పిల్లల్ని కూడా వారిలాగానే స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ రోజుకి అంటే ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖుకి షాలిని అజిత్ కుమార్ పెళ్లి జరిగి ఇరవై నాలుగు సంవత్సరాలు కావచ్చడంతో షాలిని గారు twenty four years of togetherness అంటూ వారి యానివర్సరీ పోస్ట్ని ఈ పిక్ ద్వారా తెలియజేశారు. అయితే ఆ పిక్ మన ఛానల్లో చూసేయండి. అలానే మన ఛానల్ తరపు నుంచి కూడా షాలిని అండ్ అజిత్ కుమార్ గారికి యానివర్సరీ విషెస్ చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా కానీ మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ హిట్ చేసేయండి, మీకు మా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thanks for your love and support.